మీరు వన్ డే చిక్స్ ఇస్తా అన్నారు కదా, ఇవి ఇస్తారండి?
ఉమ్, ఉమ్, ఇవి ఇస్తాం.
ఇది one day chick.
Um.
Hello guys, welcome back to my channel Raithuwala. అందరు నమస్కారం అండి, నా పేరు మహేష్. ఈ రోజు అయితే మనం కృష్ణా జిల్లా గన్నవరం మండలం నున్న గ్రామంలో మనం ఉన్నామండి. ప్రెసెంట్ మనం ఉన్నది కౌన్సిపిట్ల ఫామ్ అండి. కౌన్సిపిట్ల ఫామ్ లో పెట్టుబడి ఎలా ఉంటుంది, లాభాలు ఎలా ఉంటాయి, అసలు మార్కెటింగ్ ఎలా ఉంటుంది, ఇవన్నిటి పూర్తి సమాచారాన్ని మనకు తెలియజేయడానికి నిఖితా పౌల్ట్రీ ఫార్మ్స్ దగ్గర నుంచి రమేష్ గారు అయితే మనతో ఉన్నారండి. ఆయన అడిగి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ ఆ స్టార్టింగ్ లో మనం ఎంత కెపాసిటీ చేశారు సార్?
ఫైవ్ హండ్రెడ్ అండి వీక్లీ.
వారానికి ఐదు వందలు.
ఉమ్.
ఇప్పుడు ఎంత ఉంది సార్ కెపాసిటీ?
ఇప్పుడు కెపాసిటీ వచ్చేసి పదహారు వేలు నెలకి.
నెలకు పదహారు వేలు అంటే వారానికి సుమారు ఒక నాలుగు వేలు.
నాలుగు వేలు.
మార్కెటింగ్ ఎలా ఉంటుంది సార్? చాలా మంది మార్కెటింగ్ తెలుసుకోలేక తీసేస్తూ ఉంటారు కదా ఫార్మ్స్.
మార్కెటింగ్ అనేది కృష్ణా జిల్లా వచ్చేసి తక్కువ అండి. మనకి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ప్లస్ telangana ఎక్కువ. మీట్ మీట్
ఒక కాన్స్పిట్ మనకి ఎన్ని రోజుల్లో మనకి బ్రీడింగ్ వచ్చింది సార్? అంటే cutting purpose
twenty eight twenty eight డేస్లో కటింగ్ పర్పస్ వచ్చిందండి. ఆ, పిల్ల పుట్టిన దగ్గర నుంచి ఫార్టీ ఫైవ్ డేస్కి ఎగ్ పెడుతుంది. తర్వాత ఎయిటీన్ డేస్కి చిక్కు వస్తుంది. తర్వాత ట్వంటీ ఎయిట్ డేస్కి పిల్ల తయారయ్యి కటింగ్ వస్తుంది.
పిల్ల తయారీ కటింగ్ వస్తుంది. సార్ రమేష్ గారు, ఇప్పుడు ఈ వన్ డే చిక్స్ తీసుకున్నాం అనుకోండి, ట్వంటీ ఎయిట్ డేస్ కటింగ్ వచ్చింది అన్నారు కదా, దీనికి ట్వంటీ డే డేస్ లో మనకి ఫీడ్ ఖర్చు ఎంత వస్తుందండి?
Three fifty grams feed cost వచ్చిందండి.
maintenance కానీ
ఫీడ్ కన్జంప్షన్ వచ్చింది. అది వచ్చేసి ఎయిటీన్ రూపీస్ పడుద్ది.
పద్దెనిమిది రూపాయలు,
చిక్కు వచ్చేసి నైన్ రూపీస్ పడుద్ది. ప్లస్ ఛార్జెస్ ఏదైనా సరే మెయింటెనెన్స్ ఛార్జెస్ వచ్చేసి ఫోర్ రూపీస్ పడుద్ది.
ఫోర్ రూపీస్ పడుతుంది. అంటే ఇప్పుడు
అరౌండ్ థర్టీ థర్టీ టూ రూపీస్కి మనకి బోర్డు చేతికి వస్తుంది.
బోర్డు చేతికి వచ్చింది. మనకి మార్కెటింగ్ చేసుకుంటే ఎంత వస్తుందండి?
ఫార్టీ రూపీస్ నుండి పైన,
అంటే ఒక బోర్డుకి టెన్ రూపీస్ మిగిలిద్ది.
అంటే ఈ ఎయిట్ సిక్స్ రూపీస్ నుంచి పైన ఎంతన్నా మిగలొచ్చండి. అది కస్టమర్ వాంటింగ్ని బట్టి, బోర్డు ఉన్న వాంటింగ్ని బట్టి. అలా అని రెగ్యులర్ కస్టమర్లు ఉంటారు కాబట్టి మనకు మార్కెటింగ్ అనేది రెగ్యులర్గా అంటే కాన్స్టెంట్గా ఉంటుంది.
కాన్స్ ఓకే ఓకే
ఒకే కస్టమర్ ఉంటాడు. ఇప్పుడు నాకు పది సంవత్సరాల నుంచి రెగ్యులర్ ఒకే కస్టమర్లు ఉన్నారు.
ఇప్పుడు ఈ కాన్స్పెక్ట్లో మనకి అన్ని వాతావరణంలో తట్టుకొని ఉంటాయండి?
అన్ని వాతావరణంలో తట్టుకుంటాయి. వేసవకాలం తట్టుకుంటాయి, చలికాలం తట్టుకుంటాయి. మనం ఫామ్ని అంత నీట్గా ఉంచుకుంటే వాటికి అంత బాగుండుద్ది. ఫామ్ తడిసిపోయి చండాలంగా ఉంటే మాత్రం ఏదో ఒకటి ప్రాబ్లమ్స్ వస్తాయి. లైవ్ ఏదైనా సరే శుభ్రత ఉంటే లైవ్ బాగుండిద్దండి.
ఎంత క్లీనింగ్గా ఉంటే ఇది అంత హెల్తీగా ఉంటే.
బాగుండిద్ది. ఇప్పుడు బ్యాచ్ అయిపోగానే క్లీన్ చేసేసి ఫార్మలిన్ కొట్టేసి మళ్ళీ బ్యాచ్ దింపాలి. ఈ ఎరువు మొత్తం ఎత్తిచ్చేసి వర్కర్ చేత నీట్గా చేయించేసి మళ్ళీ ఫార్మలిన్ చేసి అప్పుడు బ్యాచ్ దింపుతాం.
ఓకే ఓకే
జనరల్ చిన్న ఫార్మింగ్స్ ఎందుకు ఫెయిల్ అవుతారంటే దీంట్లోనే మళ్ళీ దింపుతారు వాళ్ళు.
ఆహా, అప్పుడు మొర్టాలిటీ అనేది ఎక్కువ ఉంటుందా?
పిల్లలు మోర్టాలిటీ అనేది ఎక్కువ ఉంటుంది వాళ్ళకి, అందుకే వాళ్ళు గెట్టడం లేదు.
ఓకే ఓకే
మేము ఫస్ట్లో అలాగే చేసాంలేండి. చిన్న ఫార్మ్స్ అని ఏం లేదు, జనరల్గా ఏంటంటే ఎత్తాల్సిన పని లేదు కదా, బాగానే ఉంది కదా అన్నట్టుగా ఉంటుంది. కానీ మనకు కనపడని డిసీజ్ లోపల చాలా ఉండిద్ది.
ఓకే సార్, ఇప్పుడు ఒక బ్యాచ్ అంటే మీరు ఒక మంత్గా లేదా వన్ వీక్?
మంత్ కాదు సార్, ట్వంటీ ఎయిట్ డేస్ అని చెప్పా కదా, ఆ ట్వంటీ ఎయిట్ డేస్ తర్వాత
అంటే ఎవ్రీ ట్వంటీ ఎయిట్ డేస్కి మనం క్లీన్ చేసుకోవాలి, క్లీన్ చేసేయాలి.
క్లీన్ చేసేయాలి. మొత్తం సిక్స్ రూమ్స్ ఉంటాయండి. వీక్లీ ఫోర్ థౌజండ్ బ్యాచ్ దిగుద్ది.
ఓకే.
ఆ బ్యాచ్ దిగి ఆ బ్యాచ్ ట్వంటీ ఎయిట్ డేస్ ఈ రూమ్లోనే ఉంటాయి. ట్వంటీ ఎయిట్ డేస్ అయిపోగానే ఈ రూమ్ క్లీనింగ్ అయిపోద్ది, నెక్స్ట్ బ్యాచ్ కటింగ్లోకి వస్తుంది.
ఆహా, ఓకే. అంటే step by step step.
Step by step weekly ప్రతి శుక్రవారం పిల్లలు దిగుతాయి. ప్రతి శుక్రవారం మా ఇంక్యుబేటర్లో పిల్లలు వస్తాయి, పిల్లలు దిగుతాయి. ప్రతి శని ఆదివారాల్లో ముందు నాలుగు వారాల ముందు దింపిన బ్యాచ్ Cutting అయిపోతూ ఉండిద్ది.
Okay. ఆహా, ఓకే ఓకే.
సో
హాస్పిటల్లో ట్వంటీ ఎయిట్ డేస్కి ఒక బ్యాచ్ అన్నారు కదండి, ఒకసారి చూపిస్తారా ఏ ఏజ్ అప్పుడు కటింగ్ చేస్తారు?
ఈ ఏజ్ ఇప్పుడు కటింగ్ ఇవి, ఇది కటింగ్ బ్యాచ్ అండి.
అది కటింగ్ బ్యాచ్ సార్?
దీనికన్నా మూడు బ్యాచెస్ ఇంకా ఉంటాయి. దీని తర్వాత అవి వారానికి ఒక బ్యాచ్ చొప్పున చిన్నపిల్లలు ఉంటాయి.
సో ఒక బ్యాచ్ అంటే అది ఎంతవరకు పెరిగింది sir highest weight?
Highest weight వచ్చేసి వన్ ఎయిటీ గ్రామ్స్ వచ్చిందండి. అంటే గుడ్డు పెట్టడం కటింగ్ బ్యాచ్కి వన్ ఎయిటీ గ్రామ్స్ అయితే మేము కటింగ్ చేసేస్తాం.
ఓకే సార్.
లేదు అంటే టూ ట్వంటీ గ్రామ్స్ వస్తుంది.
టూ ట్వంటీ గ్రామ్స్ కూడా వస్తుంది.
టూ ట్వంటీ గ్రామ్స్కి ఎగ్ ఎగ్ పెడుతుంది
హైయెస్ట్ ఎంత వెయిట్ పెరుగుతాయి అండి?
అంతేనండి. ఇంకా హైయెస్ట్
రెండు వందల ఇరవై గ్రాములు హైయెస్ట్, అంతమించి పెరగవు. మీది బ్రీడింగ్ చూపిస్తారండి, ఇంక్యుబేటర్స్ ఉన్నాయి కదా, ఎంత కెపాసిటీ?
థర్టీ థౌజండ్ కెపాసిటీ అండి.
థర్టీ థౌసండ్ కెపాసిటీ సార్, చూపిస్తారా
చూపిస్తా.
సార్? ఇది ఎన్ని డేస్ పట్టింది సార్ ఇది ఎగ్స్ చిక్స్ రావడానికి?
సిక్స్ ఎయిటీన్ డేస్ పట్టిద్దండి.
పద్దెనిమిది రోజులు. ఆల్రెడీ కొన్ని వచ్చేసినట్టున్నాయి కదా.
ఈరోజు వస్తున్నాయి వస్తున్నాయి స్టార్ట్ అవుతున్నాయి.
ఇది మొత్తం థర్టీ థౌసండ్ కెపాసిటీ అండి.
అవునండి.
సో ఎగ్జాంపుల్ ఇప్పుడు కరెంటు పోతే పరిస్థితి ఏంటండి?
జనరేటర్ ఉందండి.
జనరేటర్. ఓకే ఓకే సార్, అంటే ఇప్పుడు మీరు చిక్స్ కావాలంటే ఈ ఈ చిన్న ఇస్తారు మీరు,
చిన్న ఇస్తాం, one day chick.
One day chicks.
ఇంకో రోజు టైం ఉందండి. ఇది
ఈ చిక్స్ ఇంకో రోజు టైం ఉందా?
ఇంకా హీల్ అవ్వాలి, కారాలి.
చిక్స్ ఇస్తా అన్నారు కదా, ఇవి ఇస్తారండి.
ఇవి ఇస్తాం.
ఇది వన్ డే చిక్. రేట్ ఎంత ఉంటుందండి ఇది?
Nine rupees.
Nine rupees one day chick.
అవును,
ట్రావెలింగ్ వాళ్ళదేనండి,
ట్రావెలింగ్ అంతా ట్రాన్స్పోర్ట్ అంతా మందే.
మీదే నైన్ రూపీస్లోనే.
అవునండి. అంటే ఓన్లీ ట్రైన్ ఉంటేనే,
ట్రైన్ ఉంటేనే
లేదంటే వాళ్ళే రావాలి.
వాళ్ళే రావాలి.
ఫామ్ దగ్గర ఎయిట్ రూపీస్.
ఫామ్ దగ్గర అయితే ఎయిట్ రూపీస్. సార్ కొంచెం పెద్ద గుడ్లు కూడా ఉన్నట్టున్నాయి కదా సార్.
అవి బ్రాయిలర్, అవి నాటుకోడి ఇవ్వండి, అవి రెంట్ పర్పస్ వచ్చిన గుడ్లు అవి.
అవి నాటుకోడి. ఆహా, అంటే
అంటే మనకి ఈచ్ గుడ్డుకి వచ్చేసి టెన్ రూపీస్ ఇస్తారు.
టెన్ రూపీస్ ఇస్తారు. అంటే మీకు ఎగ్జాంపుల్ ఒక నాటుకోడి పిల్లల కాలం మీరు ఇస్తారా? మీ దగ్గర ఉంటాయి కదా?
ఇస్తామండి. అంటే మా దగ్గరికి వచ్చే కస్టమర్లు అమ్మమని మాకు చెప్తారు, వాళ్ళని వాళ్ళని పరిచయం చేస్తాం మేము. మీరు వచ్చి బ్రీడర్ అయితే చూసుకొని వాళ్ళకి మాట్లాడుకోవచ్చు.
అంటే మీ దగ్గర కస్టమర్స్ వస్తూ ఉంటారు కాబట్టి ఫార్మర్స్ వాళ్ళు
ఇప్పుడు ఎగ్స్ ఇచ్చే కస్టమర్స్ వస్తారు కదా, వాళ్ళు చెప్తారు మా దగ్గర ఈ పిల్లలు ఉన్నాయి, ఎవరన్నా అడిగితే చెప్పండి అని. వాళ్ళకి మేము అతని నెంబర్ ఇస్తాము, డైరెక్ట్ వెళ్ళి ఆ బ్రీడర్ అయి చూసుకొని మాట్లాడుకొని వాళ్ళు తీసుకుంటారు.
వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళిపోతారు, నచ్చితే తీసుకుంటారు. పెట్టలకి ఒక పుంజాని ఉంటుంది కదా, అలానే మనకి బ్రీడింగ్ చేసుకోవాలంటే ఎన్ని మేల్స్కి ఎన్ని ఫీమేల్ ఉండాలండి?
ఉంటుందండి. మనకి చిక్కు ప్రొ చిక్కు ప్రొడక్షన్ కరెక్ట్గా రావాలి అంటే కనుక మూడు ఫీమేల్స్కి ఒక మేల్ వేసుకోవాలండి కంపల్సరీ, ఒక మేల్ వేసుకోవాలి.
మూడు ఫీమేల్స్కి ఒక మేల్. అంటే ఎగ్జాంపుల్ మీరు బ్రీడింగ్ పర్పస్ తీసుకోవాలనుకున్న ఫార్మ్స్ వాళ్ళకి మీరు అలా కావాలంటే అదే పద్ధతిలో ఇస్తారా లేదండి?
ఇస్తామండి, వాళ్ళకి దృఢంగా ఉన్న పెట్టలు ఏరి ఇస్తాం మనం. మూడు ఆడయి ఒక మగ చొప్పున ఇస్తాం వాళ్ళకి.
లేదంటే అన్ని కల్ మూడు ఆడయి ఒక మొగ చొప్పున ఇస్తారు. అక్కడ నుంచి వన్ ఇయర్ మీ దగ్గర వన్ మంత్ తీసుకుంటే కనుక వన్ ఇయర్ పాటు ఎగ్స్ పడతాయి. ఇంకా
పెడతాయి వాళ్ళు అనేది ఆ క్లీనింగ్ పర్పస్ అంతా చూసుకొని నీట్గా వాళ్ళు జాగ్రత్త చేసుకుంటే ఉంటాయి కంపల్సరీ పెడతాయి.
ఉంటాయి వన్ ఇయర్ చిక్స్ పడతాయి.
పెడతాయి.
ఈ వన్ ఇయర్లో దాదాపు రెండు వందల ఎనభై గుడ్ల వరకు పెట్టచ్చు.
రెండు ఎనభై.
అవునా సార్?